సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి VVD News TV 9392388379.
Proddatur municipal కౌన్సిల్లో రసాభాస. గత ప్రభుత్వంలో టిడ్కో ఇళ్లు కూల్చేయడంపై ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి, వైస్ చైర్మన్ బంగారురెడ్డి మధ్య వాగ్వాదం. YSRCP, TDP కౌన్సిలర్ల మధ్య వాదులాట. కౌన్సిల్ సమావేశాన్ని బహిష్కరించి హాలు నుండి వెళ్లిపోయిన మున్సిపల్ చైర్మన్.
పడగొట్టడానికి ఎట్లా సమర్థించుకున్నారు?
గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది.
వైఎస్ఆర్ సర్కారు పడగొడతారు. టిడ్కో ఇల్లు వాళ్ళు ఇల్లు కట్టినారు.
నువ్వు పిటిషన్
నేను ఒకరు మాట్లాడి
దాని ఆ టిడ్కో ఇళ్ళ గురించి వీళ్ళు కట్టింది 4 అపార్ట్మెంట్లు. 4 అపార్ట్మెంట్లు మాత్రమే. అంతా 300 ఇళ్ళే కట్టింది. 4000 ఇళ్ళు కట్టాల్సిన క్రమంలో 300 ఇళ్ళు కట్టి నిలబెట్టేసినారు. ఆ 300 ఇళ్ళు కూడా ఎవరికి ఆడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయాలనే, రోడ్లు వేయాలనే, పైప్ లైన్లు ఇవ్వాలనే, ఇంకొకటి ఇంకోటి ఎన్ని సమస్యలు వస్తాయి కాబట్టి అదంతా డిస్మాంటింగ్ గవర్నమెంట్ చెప్పింది. డిస్మాంటింగ్ చేసినారు. దాన్ని ఫ్లాట్లుగా విభజించి ఇక్కడ ఉండే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తక్కువ రేటుకు డిప్పు సిస్టంలో ఇచ్చింది. ఎక్కడ దీంట్లో అవినీతి కానీ ఇంకోటి ఇంకోటి ఎక్కడ జరగలే, డిప్పు సిస్టంలో ఇచ్చింది. ఇదంతా మున్సిపల్ కౌన్సిల్ ఒక
ఇల్లు ఇప్పుడు కట్టిన ఇల్లు గవర్నమెంట్ ఇచ్చి కట్టిన ఇల్లు కట్టిన ఇల్లు దేనికి ఖర్చు పెట్టింది ప్రభుత్వం డబ్బు?
గవర్నమెంట్ రూల్ ప్రకారం ఇచ్చింది తప్ప
పేద ప్రజల కోసం ఖర్చు పెట్టింది.
పెట్టవు.
ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు పడగొడతారా? ఈ బిల్డింగ్ పడగొడతారా?
ప్రభుత్వం అదే ప్రభుత్వం
ముఖ్యమంత్రి ప్రభుత్వం ఏమి చూపించారు? ఇల్లు కట్టారు, వేల ఇల్లు కట్టారు, దోచుకున్నారు దాంట్లో దోచుకున్నారు. ఇక్కడ పేదవాళ్ళకి ఇల్లు కట్టారు. ఈరోజు మీరు ఇల్లు ఉన్నాయి, ఒక ఇల్లు ఉంది. కూర్చో మళ్ళీ, మళ్ళీ కూర్చో. కూర్చో. అసలు మాట్లాడుతున్నాను. కూర్చోరా, కూర్చోండి.
సబ్జెక్ట్ మిగిలి ఉన్నాయి ఏమన్నా?
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.